బిగ్ బాస్ సీజన్ సిక్స్ ఎంత హోరాహోరీగా సాగుతుంది. అయితే మళ్ళీ వీకెండే వచ్చేసింది. వీకెండే వచ్చేసింది అంటే అందరికీ టెన్షన్ మొదలైనట్టే. అయితే ఈ ఐదు రోజులు ఒక వారంలో ఈ ఐదు రోజులు ఒక ఎత్తు అయితే ఈ వీకెండ్ టూ డేస్ ఒక ఎత్తు. అయితే ఈ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చేసి ఇలా మాట్లాడుతూ, రేవంత్ ఈ వీక్ కెప్టెన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నావు, అలాగే యోగా మాస్టర్ కూడా మంచిగా చేసావు, చాలా బాగుంది అంటూ మంచి ఇంకా రేవంత్ని మెచ్చుకుంటూ వచ్చారు. అవును రేవంత్, ఫ్యామిలీ వచ్చాక హౌస్లో చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు. అన్విత ఎలాగుంది, బాగుందా? అన్విత మాట్లాడు, మీ మదర్ కూడా వచ్చావు, మదర్తో కూడా మాట్లాడావు. అన్విత అన్వితతో మాట్లాడేటప్పుడు నువ్వు నువ్వు పడ్డ ఎమోషనల్ నేను చూశాను, గమనించాను. అలాగే అన్విత బాగానే ఉంది, తన ఆరోగ్యం బాగానే ఉంది కదా. నీకు త్వరలోనే పండంటి ఆడబిడ్డగా మగబిడ్డగా పుట్టాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నీ మదర్తో కూడా నువ్వు చాలా ఎంజాయ్ చేసావు. ఇక పైమా వచ్చాక ఉల్లిపాయ పెట్టే గేమ్లో చాలా బాగా ఆడారు, చాలా నవ్వు వచ్చింది అని ఇంకా వాళ్ళు అంటూ ఉంటారు. కానీ రేవంత్ గురించి మాట్లాడుతూ చాలా పొగుడుతూ మెచ్చుకుంటూ ఉంటాడు ఇంకా రేవంత్. అయితే మీ రేవంత్పై మీకున్న అభిప్రాయాన్ని మా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.